హాయ్ అండి, welcome to Udaya vlogs. మా పెద్ద అబ్బాయి మార్కెట్ నుంచి కూరగాయలు తీసుకొచ్చిన తర్వాత అన్ని కూరగాయలు సర్ది పెడుతున్నాడండి. ఫ్రిడ్జ్లో సపరేట్ అన్నీ చేసేసి పెట్టేస్తున్నాడు. నాకైతే హెల్ప్ చేస్తున్నాడండి. అమ్మాయిలే పని చేయాల్సిన అవసరం లేదు కదా, అబ్బాయిలు కూడా పని చేయాలి. ఇంకొక అబ్బాయి, చిన్న అబ్బాయి ఏం చేస్తున్నాడో చూడండి మీరే. ఫోన్ పట్టుకొని అన్నయ్యకి హెల్ప్ చేయొచ్చు కదా అంటే, నేను చేయను నమస్తే అని చెప్పేసి నమస్తే పెట్టి వెళ్తున్నాడు. మా వారైతే సండే స్పెషల్ చికెన్ దమ్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తున్నారండి. చికెన్ బిర్యానీ మనం ఇంట్లో కొద్ది ఖర్చుతో ఎక్కువ చేసుకుంటే బాగుంటుంది కదా. బయట కొన్నిసార్లు తెచ్చుకున్న ఆ ఫీలింగ్ వేరే ఉంటుంది. తక్కువ వస్తుంది క్వాంటిటీ, డబ్బులు ఎక్కువ అవుతాయి కదా. అవే డబ్బులు మనం వీటికి ఖర్చు చేసి మనం ఎక్కువ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకొని తింటే. పండగలప్పుడే కాకుండా అప్పుడప్పుడు ఇలా సండేస్ కూడా స్పెషల్ అయితే చేసేసుకోవచ్చు కదండి. చాలా అయితే చాలా బాగా చేస్తారు మా వారు, చాలా బాగుంటుంది. బిర్యానీ స్పెషలిస్ట్ అని చెప్పొచ్చండి, బాగా చేస్తారు. త్వరలో చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. వీడియోకు ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.